అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి కేసుకు సంబంధించి జోగి రమేష్ను విచారిస్తున్నారు. ఆ విచారిస్తున్న క్రమంలో ఆయన పక్కనే ఉన్నటువంటి న్యాయవాది ఆయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఈయన క్వశ్చన్ అడుగుతుంటే ఆయన సమాధానాలు చెప్తున్నాడు. సో ఇదే విషయానికి సంబంధించి ఈ వాదనలు హైకోర్టులో కూడా జరిగిన పరిస్థితి ఉంది. ఆ వీడియోను కూడా ఇచ్చిన పరిస్థితి చూసాం. సో అంటే ఈ పరిణామాన్ని అట్లా ఎలా అర్థం చేసుకోవాలంటారు మనం?
అంటే మనకి ఒక సామెత ఉంది, ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి అని చెప్పని. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ, వాత్సల్యం, అభిమానం, అనురాగం, ఆప్యాయత, ఈ పర్యాయ పదాలన్నీ కలగలిపి అసలు అంటే ఆ స్వామి భక్తికి పరాకాష్ట. 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో కొనసాగుతున్న రోజుల్లో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసులు ఫైల్ చేయటం, ఆ కేసులు ఫైల్ చేయించే లాయర్గా ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆనాటి ప్రభుత్వాన్ని లీగల్గా ఇబ్బందులు పెట్టాలి, రాజధాని పనులు వేగవంతం కాకుండా చూడాలి, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని వివాదాస్పదం చేయాలి, ఇట్లా రకరకాల ప్రయత్నాలు చేశారు. అయితే ఒక్క కేసులో కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తన పార్టీకి అనుకూలమైన ఆర్డర్స్ తేలాపోయాడు. ఆ రోజుల్లో ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈయన ద్వారా చేసిన ప్రతి న్యాయ పోరాటం కూడా ఫెయిల్యూర్ స్టోరీయే. కానీ ఈ మధ్యకాలంలో ఎన్నికలు పూర్తయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనలో ఉన్న సందర్భంలో ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కూడా అదే టైంలో యూకే పర్యటనకి వెళ్ళటం, అక్కడ కొందరు వైసీపీ అభిమానులతో ముచ్చటించిన ఒక వీడియో మనం విన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లోకి ఎవరైనా తేరిపార చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వశమైపోవాల్సిందే, మైమర్చిపోవాల్సిందే అని చెప్పని ఆయన ప్రసంగిస్తున్న వీడియో విన్నాం మనం. అలాగే ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని వశం చేసుకున్నాడా, జగన్మోహన్ రెడ్డి గారు పొన్నవోలు సుధాకర్ రెడ్డిని వశం చేసుకున్నాడో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని నియామకం చేసుకున్నారు. ఇక్కడ గమనించుకుంటే కొన్ని వందల కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టు ఆర్డర్స్ వచ్చినాయి. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆయనేమి ప్రభుత్వాన్ని వర్షాన్ని బలపరుస్తూ కోర్టుల్లో వీరోచిత పోరాటం చేసి ప్రభుత్వానికి అనుకూలంగా ఒక్క కేసులో ఆర్డర్ తేలాపాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకున్న చాలా నిర్ణయాలు న్యాయస్థానాల్లో వీగిపోయినాయి. అంటే ఒక ఫెయిల్యూర్ క్యారెక్టర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. కానీ ఆయనకు కూడా ఒక ఘన విజయం దక్కింది. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు నమోదయ్యి అది ఏసీబీ న్యాయస్థానంలో చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్కి పంపించాలి అనుకుంటున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ నమోదు చేయడానికి సిఐడి డిపార్ట్మెంటు గవర్నర్ గారి నుంచి ముందస్తు అనుమతి తీసుకోలేదు, 17A applicable అవుతుంది అని చెప్పని సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు చంద్రబాబు నాయుడు గారి కోసం నిలబడి ఏసీబీ కోర్టులో వాదించినా కూడా అక్కడ మాత్రం పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి అనుకూలమైన ఆర్డర్ రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని కోర్టుకు పంపించేసి రిమాండ్కి పంపించారు. ఇక అక్కడి నుంచి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇక నా అంతటి వీరోచిత లాయర్ ఈ దేశంలోనే లేడు అని చెప్పని మీడియాలోకి వచ్చి మీడియా ఛానల్స్లో లైవ్ డిబేట్లో కూర్చొని ఈ పేపర్ చూసారా, ఈ పేపర్ చూసారా, చంద్రబాబు నాయుడు గారికి ఈ అవినీతి చేశాడు, ఆ అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పని మీడియాలోనే కేసు విచారణ చేసేవాడు. ఛానల్లోనే ఈయనే కేసు ప్రజెంట్ చేసేవాడు, ఈయనే విచారించేవాడు, ఈయనే తీర్పిచ్చేవాడు. ఆ తర్వాత అడిషనల్ అడ్వకేట్ జనరల్ హోదాలో ఈయన, సిఐడి అడిషనల్ డీజీ హోదాలో సంజయ్ గారు, వీళ్ళిద్దరు కలిసి అమరావతిలో ప్రెస్ మీట్లు పెట్టారు, హైదరాబాద్లో ప్రెస్ మీట్లు పెట్టారు, ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టారు. అంటే అత్యుత్సాహ ప్రదర్శన, విచారణలో ఉన్న కేసు తాలూకా వాస్తవాలని కోర్టుకు డిస్క్లోజ్ చేయాలి. మీడియాలోనే వీళ్ళే విచారించేసి వీళ్ళే నిర్ధారణ చేసేసారు చంద్రబాబు నాయుడు గారు కుంభకోణాలకు పాల్పడ్డారు అని చెప్పని. 3,000 కోట్ల అవినీతి జరిగింది అన్నారు, 350 కోట్ల అవినీతి జరిగింది అన్నారు. చివరికి తెలుగుదేశం పార్టీకి వచ్చిన 27 కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ని అవినీతిగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా అమల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని జైలు ఊసల వెనక చూడాలి అనుకున్నారు కాబట్టి ఆ లక్ష్యాన్ని నెరవేర్చడంలో భాగంగా సిఐడి డిపార్ట్మెంటు ఒక ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్ని సమర్థిస్తూ ఆ ప్రయత్నాన్ని భుజానేసుకొని పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సఫలీకృతమైన లాయరు పొన్నవోలు సుధాకర్ రెడ్డి. నేను ఇందాక చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లోకి తేరిపార చూస్తే వశమైపోతారంట ఆయనకి. మరి ఆయనకి ఈయన వశం అయ్యాడో, ఈయనకి ఆయన వశం అయ్యాడో, మరి అటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు వైసీపీ పార్టీ నాయకులు కొంతమంది కేసులు ఎదుర్కొంటా ఉన్నారు. జోగి రమేష్ తాను శాసనసభ్యుడిగా ఉన్న రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వచ్చాడు. ఆ రోజు తమ ప్రభుత్వ అధికారంలో ఉంది కాబట్టి అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వచ్చిన అంశం గురించి ఫిర్యాదు చేసినా దాన్ని పరిగణలోకి తీసుకోవాల. ఆ రోజు ఎస్పీ స్వయంగా ఆయన ఏదో దరఖాస్తు ఇవ్వటానికి వచ్చాడు అన్నట్టుగా లైటర్ వేలో కేసుని డైల్యూట్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. విచారణ జరుగుతున్న సందర్భంగా మంగళగిరి పోలీసులు జోగి రమేష్ గారిని ప్రశ్నిస్తుంటే, సహజంగా పోలీసు విచారణలో న్యాయవాది సమక్షంలో విచారించాలనేది కోర్టు వెసులుబాటు ఉంది. న్యాయవాది సమక్షంలో విచారించాలని చెప్పేది ఎందుకు అని అంటే, పోలీసులు ఏదైనా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారేమో, అంతేగాని న్యాయవాదికి విచారణలో ఇంటర్ఫీర్ అయ్యే హక్కు లేదు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? పోలీసులు జోగి రమేష్ గారిని వీడియో సాక్ష్యాలు ఎదురుగా పెట్టి మీరు నిరసన తెలియజేయటానికో ఒక విజ్ఞప్తి ఇవ్వటానికో మీరు అక్కడ విజ్ఞాపన ఇవ్వటానికో మీరు అక్కడికి వెళ్ళలేదు, మీరు దాడి చేసే ఉద్దేశంతో వెళ్ళారు. మీ చేతిలో ఈ కర్రలు చూడండి, మీ చేతిలో ఇంతమంది వందమగతలు చూడండి, మీరు ఈ రకంగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు సృష్టించారని ప్రశ్నిస్తుంటే, జోగి రమేష్ అదుర్సు సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ ఉంటుంది, లేదు తెలవది నాకు గుర్తులేదు అని చెప్పని. ఆ డైలాగులు ఆయన చెప్తుంటే ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఈయన అత్యుత్సాహ ప్రదర్శన చేస్తా పోలీసులకి ఈయన సమాధానం చెప్తున్నాడు. అక్కడ అక్యూజ్డ్ జోగి రమేష్, పొన్నవోలు సుధాకర్ రెడ్డి కాదు. విచారిస్తుంది పొన్నవోలు సుధాకర్ రెడ్డిని కాదు. ఇప్పుడు నేను ఇందాక చెప్పింది అదే, ఇంత అత్యుత్సాహ ప్రదర్శన చేయాల్సిన నెక్స్ట్ లేదు. అసలు సిసలు సందర్భం వచ్చినప్పుడు ఏ కేసులో నువ్వు సక్సెస్ అవ్వలా, నీకు ఆ ట్రాక్ రికార్డే లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి దయాదాక్షిణ్యాలు, ఆ పార్టీలో నీకంటే ఇంక వేరే వాళ్ళు లేరు కాబట్టి నీకు ఒక అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఒక పదవి అవకాశం దక్కింది. దాంతో చంద్రబాబు నాయుడు గారి కేసులు నేనే వాదిస్తానా అని చెప్పని ఇవాళ మనకి కపిల్ సిబలు, స్వర్గీయ అరుణ్ జైట్లీ, అభిషేక్ మను సింఘ్వి, హరీష్ సాల్వే, సిద్ధార్థ లూథ్రా, ఇట్లా సుప్రీంకోర్టులో వెనకటి రోజుల్లో రామ్ జెఠ్మలానీ గారు, నాని పాల్కివాలా, ఇటువంటి అత్యుత్తమ సీనియర్ న్యాయవాదుల గురించి మనం వింటూ ఉండేవాళ్ళం. శాంతి భూషణ్ గారు, ప్రశాంత్ భూషణ్, శాంతి సేను, అశోక్ సేను, ఇట్లా రకరకాల సీనియర్ న్యాయవాదుల గురించి చాలా మంది గురించి వింటూ ఉండేవాళ్ళం. ఇవాళ వాళ్ళ స్థాయిలో ఫీల్ అయిపోతున్నాడు ఈయన. దేంట్లో ఇంటర్ఫీర్ అవ్వాలో దేంట్లో అవ్వకూడదో కూడా ఆ విఘ్నత మర్చిపోతున్నాడు.
సార్, ఈ వీడియో కూడా రికార్డ్ చేసి హైకోర్టులో ప్రొడ్యూస్ చేశారంట కదా సార్ సిద్ధార్థ లూథ్రా.
ఇప్పుడు ఈ విచారణ మొత్తం వీడియో షూటింగ్ జరుగుతూ ఉంది. ఆ జరుగుతున్న సందర్భంగా సిద్ధార్థ లూథ్రా గారు నిన్న జోగి రమేష్ గారు ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటే ఆయన విచారణకే సహకరించట్లేదు. అక్కడ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇతను సమాధానాలు చెప్తా ఉన్నాడు. లాయర్లు ఇంటర్ఫీర్ అయిపోయి సమాధానాలు చెప్పడం నేను ఎప్పుడు ఎక్కడా వినలేదు, అది ఎక్సెప్షనల్ కేసు పొన్నవోలు సుధాకర్ రెడ్డి విషయంలోనే జరుగుతూ ఉంది అని చెప్పని సిద్ధార్థ లూథ్రా గారు గౌరవ హైకోర్టు దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు గతంలోనే చూసాం, షర్మిల గారిని విమర్శిస్తూ షర్మిల గారి మీద ప్రెస్ మీట్లు పెట్టి షర్మిల అని ఏకవచనంతో సంబోధించి ఇవన్నీ చూస్తుంటే అంటే చాలా షార్ట్ స్పాన్లో వచ్చిన ఫేమ్ని, ఆ అవకాశాన్ని, ఆ పొజిషన్ కన్సాలిడేట్ చేసుకోవటం పొన్నవోలు సుధాకర్ రెడ్డి వల్ల కాటల. అతను ఎలా అయితే చెయ్యకూడని తప్పు ప్రెస్ మీట్లు పెట్టడం, వాస్తవంగా విచారణలో ఉన్నప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్కి ఏం సంబంధం? అతనెవరు ప్రెస్ మీట్లు పెట్టి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా వ్యతిరేకైతే చంద్రబాబు నాయుడు గారు ఆయన వ్యక్తిత్వానికి పాల్పడే అవసరం ఈయనకు ఉందా? పరిదాటి ప్రవర్తించాడు. ఆల్రెడీ ఇప్పుడు ఇష్యూ అది గౌరవ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ అయింది. Additional advocate general, additional DG వీళ్ళిద్దరూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి విచారణలో ఉన్న కేసు వాస్తవాల్ని వివిధ ప్రాంతాల్లో తిరిగి ప్రజాధనంతో, అది కూడా వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఈ రకంగా మీడియా ట్రయల్ చేశారు అని చెప్పని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ అయ్యింది. వాటికి సమాధానం చెప్పుకోమన్నాడు వచ్చి.
ఓకే, చూద్దాం సార్ నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయో. Thank you very much.